హుస్నాబాద్ నియోజకవర్గంలో విద్య వైద్యం వ్యవసాయ మౌలిక సదుపాయాలు రోడ్లు విద్యుత్ ఇరిగేషన్ పై అంచు శాఖల అధికారులతో మా మండల స్థాయి నుండి క్షేత్రస్థాయి వరకు రెండు రోజుల సమీక్ష సమావేశం ఏర్పాటు చేశాం వారి దగ్గర నుండి క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకోవడం జరిగింది సమస్యల పరిష్కారానికి ఉన్నత అధికారులతో మాట్లాడడం జరిగింది పారదర్శకంగా గ్రామీణ ప్రాంతాల వరకు ఈ సేవలు అందించాలని చెప్పడం జరిగింది ప్రైమరీ హెల్త్ సెంటర్లు సబ్ సెంటర్లు బాగా పనిచేయాలి స్టాఫ్ కొరతపై విద్యాశాఖ అధికారులు మాట్లాడడం జరిగింది వ్యవసాయానికి సంబంధించి నలభై మూడు రైతు వేదికలు మండల వ్యవసాయ అధికారులతో సమావేశం ఏర్పాటు చేశాం మంత్రి పొన్నం ప్రభాకర్ మండల స్థాయి క్షేత్ర స్థాయి దాకా వాళ్ళందరి దగ్గర నుంచి సమాచారాన్ని సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా ఎక్కడికక్కడ వీలైనటువంటి అన్ని పరిష్కార ఉన్నతాధికారులతో మాట్లాడి చేయడంతో పాటుగా పారదర్శకంగా గ్రామీణ స్థాయి వరకు సేవలన్నీ అందాలని కోరుకుంటాను ఉదాహరణకు వైద్య రంగానికి సంబంధించినటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ సబ్ స్టేషన్స్ అన్ని కూడా నిరంతరంగా పనిచేయాలి అక్కడ స్టాఫ్ కొరతని తీర్చే విధంగా గౌరవ వైద్య శాఖ మంత్రి నోటీసు వెంటనే మాట్లాడి లిఖిత పూర్వకంగా చేసి వైద్యానికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ గా చేసే ప్రయత్నం వ్యవసాయానికి సంబంధించిన నలభై మూడు రైతు వేదికలతో పాటుగా మండల వ్యవసాయాధికారులు డివిజన్ వ్యవసాయాధికారులతో సహా సమావేశం ఏర్పాటు చేయడం ఉన్నటువంటి ఇరిగేషన్ ఎంఐ ట్యాంక్స్ కు సంబంధించి అన్ని చేపలు వేసే విధంగా ఇరిగేషన్ ట్యాంక్స్ కు సంబంధించినటువంటి వాటరు దాని కింద పారకం ఉన్నటువంటి పరిస్థితి దానికి ఉన్నటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉన్నదా అనేటువంటి అంశాలకు సంబంధించిన సమాచారం కావచ్చు ఎడ్యుకేషన్ ఎంఈఓల ద్వారా ప్రతి పాఠశాలకు సంబంధించినటువంటి అంశాల లోపల సమస్యలను పరిష్కరించడానికి సంబంధించిన ఇష్యూ ఈ విధంగా అన్ని రకాల సంబంధించినటువంటి ఇష్యూ లోపల ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరుగుతోంది అదేవిధంగా ఎలక్ట్రిసిటీ లూజ్ పోల్స్ కానీ ఇతరత్ర మండలానికి సంబంధించి ఎంఆర్ఓ ఎండిఓ ఎంపీఓ సమన్వయంతో క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి గ్రామ కార్యదర్శులను అదేవిధంగా విలేజ్ ఆఫీసర్స్ ను ఆశా వర్కర్స్ ను అంగన్వాడీ వర్కర్స్ ను హెడ్ మాస్టర్స్ ను ఇతర సంబంధిత వాళ్ళందరినీ కూడా సమావేశాలు పెట్టి గ్రామాల వారిగా మండలాల వారిగా ఒక నివేదిక తయారు చేస్తాను ఉన్నాం ఎక్కడ కూడా ఇబ్బంది ఉండొద్దు ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగ్రత కావచ్చు ఇన్ఫ్రా కావచ్చు ఈ విధంగా ఉండేటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచనతో చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో రెండు వందల నలభై ఇళ్ళు కూడా కట్టలే ఇవాళ మేము మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం చాలా జాగాల ఇండ్లు నిర్మాణం లోపల జాప్యం చేస్తా ఉన్నారు నేను లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా వెంటనే జనమని నిర్మాణం చేసుకోండి బిల్లులు మీరు కట్టిన స్టేజ్ వైదు లోపల వారం రోజుల లోపల బిల్లులు వస్తాయి బిల్లు ఏదైనా జాప్యం జరిగితే నా బాధ్యత కానీ మీరు ఇళ్ళ కట్టడం లోపల నిర్లక్ష్యమో నిర్లిప్తత చూపించ తప్పు ఈ తొందర మార్చి లోపల కంప్లీట్ చేయకపోతే క్యాన్సల్ చేసి నేను కొత్తగా మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇచ్చే దాని లోపల యాడ్ చేసి ఇచ్చేస్తాను కొత్తగా ఇళ్లకు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ పాత ఇళ్ళకు సంబంధించి శాంక్షన్ అయిన వాళ్ళందరికీ కోరుతా ఉన్నాం ఈ రోజు అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి మా ప్రతినిధులు కూడా కొత్తగా ఎన్నికైన సర్పంచ్ లు ఎవరైనా ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారులతో కొత్త చొరవ పెట్టి తొందర తొందరగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేటువంటి ఒక కార్యక్రమం చేయాలని కోరుతాను అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వెటర్నరీకి సంబంధించి ఒక ప్రత్యేక స్కీమ్ను ఈ ప్రాంతానికి ఏమని చెప్పినా ఇక్కడ పాడి పరిశ్రమను పెంచాలనే ఆలోచనతోటి ఉన్నాం పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించి కావచ్చు సెరికల్చర్ హార్టికల్చర్ కూడా పెంచాలనేటువంటి ఆలోచనతోటి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆయిల్ ఫామ్ సంబంధించినటువంటి ఇంప్రూవ్మెంట్ కూడా చేయాలన్న ఆలోచనలో భాగంగా వెటర్నరీ వాళ్ళతో కూడా మరి సంబంధితంగా రివ్యూ చేయడం జరిగింది ఆర్ఎంబి రోడ్లు పంచాయతీ రోడ్లతో పాటుగా ఇవాళ గొర్రెలకు నట్టల మందు కార్యక్రమంలో తీసుకున్నాం అన్ని రకాల సమగ్రంగా అంశాలు ఇతర టూరిజం ప్రాజెక్టు చెరువు కావచ్చు సర్వాయి పాపానికి సంబంధించినటువంటి ఆ మెమోరియల్ అక్కడ జరిగేటువంటి నిర్మాణాలు కావచ్చు మహా సంవత్సరంగా కావచ్చు రాయకల్ వాటర్ ఫాల్ కావచ్చు లేదా కొత్త కొండ టెంపుల్ చైర్మన్ ఆ ప్రాంతంలో కొత్త టెంపుల్ ఆ టెంపుల్ యొక్క ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లు కావచ్చు ఈ విధంగా ఎల్లమ్మ టెంపుల్ కావచ్చు కొట్టపల్లి కావచ్చు సుందరగిరి కావచ్చు ఇట్లా అన్ని రకాలుగా కొత్త ఇంక్లూజివ్ గ్రోత్ చేయాలని ఆలోచనతోటి మరి కొత్త సంవత్సరం రాబోతోంది రెండు సంవత్సరాల పరిపాలన పూర్తి అయింది ఒక హన్మూన్ లాంటి టైం రెండు సంవత్సరాలు చూస్తూ చూస్తూ గడిచిపోయింది కొత్త ప్రజా ప్రజలు వచ్చినారు కాబట్టి తప్పకుండా టార్గెట్ ఓరియెంటెడ్ లా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని పరిష్కారం చేయడానికి సంబంధించి అన్ని క్షేత్ర స్థాయి అధికారులతో జిల్లా అధికారుల పిలువలే ఓన్లీ ఎక్కడైతే క్షేత్రస్థాయి అధికారులు వాళ్ళందరితో ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఇవన్నీ జిల్లా అధికారులతో రాష్ట్ర స్థాయి అధికారులతో మాట్లాడి వాటి అన్నిటిని పరిష్కారం చేసే విధంగా నా కార్యాచరణ తీసుకుంటాం